అన్న ఏం లేదన్న, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి జగన్మోహన్ గారి హయాంలో వేట చేసుకునేటువంటి మత్స్యకారుల పరిస్థితి ఎలా ఉందంటారు?
చాలా దుర్మార్గంగా ఉందండి మత్స్యకారుల పరిస్థితి. మామూలుగా ఇప్పుడు వరకు వాళ్ళు నెలకి క్రాప్ హాలిడేలో నెలకి 10,000 చొప్పున 3 నెలలకి 30,000 ఇస్తామని చెప్పి ఎవరైతే ఆ పార్టీకి అనుకూలంగా ఆ పార్టీకి అనుకూలమైన వాటర్స్గా ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు తప్ప మామూలుగా వేరే మిగిలిన ప్రజలు ఎవరికి కూడా మత్స్యకారులు అన్న వాళ్ళకి ఆ క్రాప్ హాలిడే డబ్బులు ఇవ్వట్లేదండి. వాళ్ళు అందరూ ఒకటే అని చెప్పి చెప్పారు కానండి, గ్రామాల్లో ఉన్న నాయకులు మాత్రం వేరు చేసి పార్టీల విధంగా వేరు చేసి వాళ్ళ పేర్ల మీద కూడా డబ్బులు అవసరమైతే వాళ్ళే తీసేసుకునే అవకాశం ఉంది తప్ప వేరే పార్టీ వాళ్ళకి ఇచ్చే అసలు అవకాశం లేదండి. అసలు ఆయిల్ రేట్లు విపరీతంగా పెరిగిపోవటం మీద ఈ బోటు ఇప్పుడు లోపలికి వెళ్ళి వేటాడుకుని రావాలంటే సుమారు తక్కువలో తక్కువ అనుకుంటే 5,000 రూపాయలు ఆయిల్ ఖర్చు అవుతుందండి. ఒక 6గురు వరకునేమో ఈ ఆటగాళ్ళు ఉండాలండి. ఆ ఆటగాళ్ళు కూడా కనీసం రోజుకి 1,000 రూపాయలు కూలీ అయినా ఇవ్వాలి. అలా ఇస్తేనే కానీ వాళ్ళు వచ్చే పొజిషన్లో లేరు. అలాగా మొత్తం 10,000 రూపాయలు ఒక ట్రిప్ వెళ్ళి రావడానికి అవుతుందండి. అయితే వెళ్ళిన ప్రతిరోజు కూడా ఆట దొరుకుద్దా అంటే అది నిజంగా ప్రతిరోజు దొరుకుద్దని ఎవరు మనం చెప్పలేమండి. అది గంగమ్మ తల్లి కాబట్టి ఆ గంగమ్మ తల్లి మీద ఆధారపడి ఆ జీవనోపాధి చేయటమే. ఆ తీసుకొచ్చిన చేపలకి సరైన ధరలు కూడా లేవండి. ఆ ధరలు కూడా లేకపోవడంతో సంపద అసలు సరిగా రావట్లేదు. ఆ మామూలుగా పొల్యూట్ వాటర్ అంతా కూడా కలుషితమైన నీరంతా కూడా ఆ సముద్రం ద్వారా ఈ కాలువల ద్వారా సముద్రంలోకి వెళ్ళిపోవటం మీద మత్స్య సంపద కూడా నశించిపోయిందండి. వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి మంత్రులుగా ఉన్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలకులు మా ఏరియాకి కృత్రిమ మండలం అండి, మాది తీర ప్రాంతం. జోగి రమేష్ అని ఆయన వచ్చి మడ మొక్కలు ఉంటేనే మత్స్య సంపద పెరుగుతుందండి. ఆ మడ మొక్కలన్నింటిని కూడా మొత్తం నాశనం చేసేసి ఆ మడ మొక్కలను పీకేసి రొయ్యల చెరువుల కింద వాళ్ళు గుత్తేదారులుగా వాళ్ళకి అనుకూలమైన మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే వాళ్ళ ద్వారాగా ఇతర నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రాజులకని వాళ్ళకని చెప్పేసి వీళ్ళు ఇష్టారీతిని అమ్మేస్తున్నారండి. అమ్మేసి ఆ మత్స్య ఈ మడ మొక్కలు కొట్టేయడంతో ఆ మడ మొక్కలు లేకపోవడం చేత ఆ మత్స్య సంపద కూడా సరిగా లేదండి.
అయ్యన్న, అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మత్స్యకారులు వేట నిషేధ సమయంలో 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు, అది ఎంతవరకు సాగుతుందంటారు?
వేట కూడా అదేనండి, మీకు మొదట్లో చెప్పాను, అది ఖచ్చితంగా జరగట్లేదండి. వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వాళ్ళైతేనే తప్ప మిగిలిన తెలుగుదేశం పార్టీ వాళ్ళకైతే అసలు ఇవ్వట్లేదండి. బోట్లు ఉన్నా కూడా వాళ్ళకి అది ఇది అని చెప్పి సాకులు చెప్పి ఇవ్వట్లేదండి.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మత్స్యకారులకి ఇచ్చేయటం కోసం మత్స్యకారుల్ని నష్టపోయే విధంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్
1217 అండి, 17.
217ని రద్దు చేస్తామని చెప్పి చంద్రబాబు గారు హామీ ఇవ్వటం జరిగింది. దాన్ని ఎలా చూస్తారు?
అది చాలా శుభపరిణామం అండి. ఎందుకంటే మత్స్యకారుల జీవనోపాధికి అందరికీ బోట్లు వలలు అందరికీ ఉండవు కాబట్టి చేతి ఆటలు వేసుకుని లేదా దుబ్బడోళ్ళ లాంటివి పట్టుకుని మామూలుగా చిన్న చిన్న ఎత్తులతోటి చిన్న చిన్న కార్మికులు ఉంటారండి, మత్స్యకార కార్మికులు, రైతులు. వాళ్ళు వెళ్ళి ఎక్కడైతే చిన్న చిన్న కాలువలు ఉంటాయో ఆ కాలువల్ని ఆ మత్స్యకారులకు సంబంధించినటువంటి ఫిషరీస్లోనే ఉంటాయండి. వాటిలన్నింటినీ కూడా గవర్నమెంటే వాటిలో వచ్చే లబ్ధి అంతా కూడా గవర్నమెంటే పొందుకునేలాగాన 217 జీవో తీసుకురావడం దుర్మార్గం అండి. చాలా హేయమైన చర్య అండి. ఏ రాష్ట్రానికి కూడా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పాలకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు చేయకూడదండి. గతంలో మాజీ మంత్రి అయినటువంటి కొల్లు రవీంద్ర గారు ఇది మత్స్యకారుల జీవనోపాధిని దారుణంగా కొట్టేయడమే, దీనంత దుర్మార్గమైన చర్య ఏది లేదని చెప్పి ఆయన ఆ జీవోని చింపేయటం కూడా జరిగిందండి. ఆ జీవోని రద్దు చేస్తే మహానుభావుడు chandrababu naidu గారు ఆ జీవోని రద్దు చేస్తే మత్స్యకారులందరికీ కూడా జీవనోపాధిని పెంచిన మనిషిగా అవుతాడండి ఆయన.
అదేవిధంగా 50 ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్క బీసీలకి 4,000 రూపాయలు పెన్షన్ పెంచుతామన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని ఎలా చూస్తారు? ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారు కూడా దానికి 4,000 రూపాయలు హామీ ఇస్తామని చెప్పారు, పెంచుతామని, దాని మీద మీరు ఏమంటారు?
మామూలుగా ఈ గత ఎన్నికలకు ముందు 2019లో పెసరస్కే కాదు సాధారణ పెన్షన్స్ అంతా కూడా 3,000 రూపాయలు పెంచుదామని చెప్పి దబాదబాలుగా అనేది మెల్లగా చెప్పి 3,000 రూపాయలు అనగానే అందరూ పెన్షన్దారులు అందరూ కూడా మళ్ళీ ఎన్నికలు రాగానే ఇంకో 1,000 రూపాయలు పెరిగి 3,000 రూపాయలు అయిపోద్ది అనుకున్నారండి. కానీ అది 250 రూపాయలు 250 రూపాయలు చొప్పున ఆయన నాలుగు సంవత్సరాల్లో చేయాల్సింది 5వ సంవత్సరంలో కూడా మొన్నటికి ఆఖరిగా చేయలేకపోయాడండి. ఆయన 4,000 రూపాయలు పెంచుతారన్నా సరే ప్రజలెవరు కూడా మత్స్యకారులు ఆయన మీద విశ్వాసం అయితే ఉంచరండి. ఎందుకంటే 200 రూపాయలు ఉన్న పెన్షన్ని ఆయన దిగిపోయే టైంకి 2,000 చేసి 10 రెట్లు పెంచిన ఘనత నారా chandrababu naidu గారికేనండి. నారా chandrababu naidu గారి మాట మీద విశ్వాసం ఉంచుతారండి ప్రజలందరూ. ఖచ్చితంగా నారా chandrababu naidu గారి మాటనే ఉంటారు తప్ప ఈ విధ్వంసకర పరిపాలన సృష్టించేటటువంటి జగన్మోహన్ రెడ్డి మాటని ఇంకెవరు నమ్మే పొజిషన్లో లేరండి.
అదేవిధంగా బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తున్నారు చంద్రబాబు గారు, దాని మీద మీరు ఏమంటారు?
సార్, మీరు చూస్తున్నారు అనేకమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు. ఎవరైతే అన్యాయాన్ని అడ్డుకుంటున్నారో, ఎవరైతే అన్యాయం కొరకు ఎదిరించి మాట్లాడుతున్నారో వాళ్ళని చంపేయడం, వాళ్ళని చంపలేని వారిని అక్రమం కేసులు పెట్టి హింసించడం మనం చాలా వరకు చూసాము. ఎస్సీ ఎస్టీలకి వాళ్ళకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అని చెప్పి వాళ్ళకి ఒక రక్షణ చట్టం కల్పించి ఉంది ప్రభుత్వం. వాళ్ళకి ఒక కొంచెం రక్షణ ఉంది. అలాగే బీసీలకు కూడా రక్షణ లేకపోతేనండి మొన్న ఈ తెనాలి నియోజకవర్గ పరిధిలో ఒక అబ్బాయి అక్క తమ్ముళ్ళు వెళ్తుంటే వాళ్ళ అక్కని దుర్మార్గంగా మంచి మాటలు మాట్లాడుకుంటూ చెడ్డ మాటలు మాట్లాడుతున్నారని చెప్పి ఆ అబ్బాయి ఎదురు తిరిగితే ఆ అబ్బాయి మీద పెట్రోల్ పోసి చంపేసిన ఘనత ఎవరికన్నా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆ గూండాలుగా తిరుగుతున్నటువంటి వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళే అది చంపేసి మళ్ళీ పైపెచ్చి పోలీసులు ఇదేంటి ఇలాంటి దమనకాండ, ఇలాంటి దుర్మార్గం చర్య చేశారని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు అడిగితే ఆ కుర్రోడు అలా మాట్లాడి ఉండకూడదు, అది దుర్మార్గమైన చర్య అంటే వాళ్ళ అక్కనే వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ఎదురుగా మాట్లాడుతున్నప్పుడు కూడానంటే ఆ కుర్రోడు ఏమి మాట్లాడకూడదని చెప్పి ఈ పోలీసులు కూడా సమర్థించుకున్నటువంటి తీరు అది చాలా హేయమైందండి. అందుకే ఖచ్చితంగా బీసీలకు కూడా రక్షణ చట్టం అనేది ఉండాలి. అది ఆలోచన కలిగినటువంటి మహానేతగా నారా chandrababu naidu గారు అన్ని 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 రంగాల్ని, అన్ని కమ్యూనిటీని కూడా కలిపి ప్రతి ఒక్కరికి రక్షణ అనేది ఉండాలి, దాడులు అనేవి చేయకూడదు ఎవరు కూడా అని చెప్పి ఆయన ఆలోచన కలిగి చక్కగా మరి ఆయన బీసీ రక్షణ చట్టం తీసుకురావడం అనేది చాలా శుభపరిణామం అండి. ఆయన్ని విశ్వసిస్తున్నామండి.